శ్రీ లక్ష్మీరంగ కళ్యాణ మండపంలో జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని ఆలూరు జనసేన పార్టీ పార్టీకల్ ఎంకప్ప పిలుపు తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్దిగాంచిన యాదగిరిగుట్ట ఆలయానికి టీటీడీ తరహాలో ట్రస్ట్ బోర్డు మేకపిల్ల ఆకలి తీర్చిన శూనకం గర్భస్థ శిశువు లింగ నిర్ధారణ పరీక్షల నేరం జిల్లా కేంద్రంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ అన్నా ప్రసన్న కుమారి ఇందిరమ్మ ఇళ్లకు అర్హుల ఎంపికలో భాగంగా గ్రామాల్లో అధికారులు రీవెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభించారు ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఒక్కో నియోజకవర్గానికి మూడు పేల ఐదు వందల ఇళ్లనివ్వాలని నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే జనవరి ఇరవై ఆరున రాష్టంలో మండలానికి ఒక గ్రామం చొప్పున మొత్తం ఐదు వందల రెండు పంచాయతీలో పథకాన్ని ప్రారంభించి అధికారులు అర్హుల జాబితాను వెల్లడించారు తొలి విడతలో డెబ్బై రెండు మంజూరు చేశారు ఇప్పుడు గతంలో జాబితా ప్రకటించిన గ్రామాలను మినహాయించి ఆయా మండలాల్లోని తక్కిన పల్లె అర్హుల దృష్టి సారించారు రాష్టంలో అందిన దరఖాస్తుదారుల మేరకు ఇందిరామైళ్ల యాప్ ద్వారా గతంలోనే దరఖాస్తుదారుల ఇళ్లకు వెళ్లి పూర్తి వివరాలు నమోదు చేశారు దరఖాస్తుదారులను ఎల్ వన్ అంటే సొంత స్థలాలు ఉన్నవారు ఎల్ సొంత స్థలం కానీ ఇల్లు కానీ లేనివారు ఇక ఎల్ త్రీ అంటే ఇతరులు అని మూడు జాబితాలుగా విభజించారు ఆ వివరాలు మండల పరిధిలో ఎంపీడీఓ పురపాలిక పరిధిలో కమిషనర్ల లాగిన్ కు చేరాయి ఇలా తొలి విడత పరిశీలన పూర్తవగా ఇప్పుడు ఎల్ ఇక ఈ జాబితాలో ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు లక్షల మంది దరఖాస్తుదారులు ఉన్నారు అయితే ఇటీవలే ప్రభుత్వం ప్రకటించిన డెబ్బై రెండు వేల మంది అర్హులను మినహాయించి మిగతా వారిలోకి వెళ్లి నిర్వహిస్తున్నారు ఇందులో అతి గుర్తిస్తారు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది ఈ మేరకు తెలంగాణ రాష్ట మంత్రి మండలి ఆమోదం తెలిపింది యాదగిరిగుట్టకు టీటీడీ తరహాలో స్వయం ప్రతిపత్తి రానుంది ఆలయం రాష్ట ప్రభుత్వ పరిధిలో ఉండనుంది యాదగిరిగుట్ట ఆలయానికి ట్రస్ట్ బోర్డు పదవీ కాలం నిధులు ఉద్యోగ నియామకాలు బదిలీలకు సంబంధించిన సర్వీస్ రూల్స్ ఈవోగా ఏ స్థాయి అధికారి ఉండాలనే వివరాలను మంత్రివర్గంకు నోట్ రూపంలో అందించారు దేవాదాయ శాఖ చట్టం పంతొమ్మిది వందల ఎనబై ఏడులోని సమాచారం యాదగిరిగుట్ట దేవస్థానానికి ఈవోగా ఐఏఎస్ అధికారిని లేదంటే అదనపు కమిషనర్ ఆపై స్థాయి అధికారిని నియమించారని మంత్రివర్గానికి సమర్పించిన నోట్లో పేర్కొన్నారు బోర్డుకు చైర్మన్తో పాటు పది మంది సభ్యులను నియమిస్తారు ఇందులో ఒక ఫౌండర్ ట్రస్టీ కాగా తొమ్మిది మందిని ప్రభుత్వం నామినేట్ చేస్తోంది ఇక ఎక్స్ అఫీ సభ్యులు కూడా ఉంటారు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం ముత్తిరెడ్డి గూడెంలో సైబర్ క్రైమ్ ఆలస్యంగా చూసింది ఆవుల కోసం యూట్యూబ్ లో చూసి మూడు ఆవుల కోసం సంబంధిత వ్యక్తి రాజస్థాన్ కు చెందిన కుమార్ జైకి ముత్తిరెడ్డి గ్రామానికి చెందిన రైతు కొండయ్యకు ఆర్డర్ పెట్టారు అయితే గత నెల ఐదవ తేదీన ఆవులు పంపడానికి వాహన ఖర్చు కోసం పదిహేను వేలు కుమార్ జైకి ఇక బాధితుడు అదే రోజు ఫోన్ పే చేశాడు ఆవులు చేరుకున్న తర్వాత మిగిలిన అమౌంట్ ఫోన్ పే చేస్తానని బాధితుడు చెప్పారు కాగా తెల్లవారిన తర్వాత ఆవులు రాకపోవడంతో బాధితులు మళ్లీ రాజస్థాన్ ఫోన్ చె సిద్దిపేట వరకు చేరాయని మొత్తం అమౌంట్ పే చేయాలని సైబర్ బాధితుడికి చెప్పాడు ఇక గత నెల సాయంత్రం మిగిలిన మొత్తం విడతల వారిగా మొత్తం ఎనబై నాలుగు వేలు ఫోన్ పే చేశాడు ఆవులు రాకపోవడంతో బాధితుడు కొండయ్య రాజస్థాన్ లోని జైకి ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందని బాధితుడు మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్నారు ఇక రోజులు గడుస్తున్నా ఆవులు రాకపోవడంతో మోసపోయినని బాధితుడు కుమారుడు బాలరాజు ఎల్బీ నగర్ లోని సైబర్ క్రైమ్ కి ఫిర్యాదు చేశారు ఇక వారి ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టిన భువనగిరి రూరల్ పోలీసులు ఈ రోజు కొండయ్య స్టేట్మెంట్ రికార్డ్ చేశారు ఇక బాధితులు తనకు న్యాయం చేయాలని పోలీసులకు విజ్ఞప్తి చేశారు నేను ఉత్తేవుగా ఉంట అబ్బులగిరి మండలంలో ఒక యూట్యూబ్లో ఆవులు తీసి మూడు ఆవులకు ధర చేసి డబ్బులు కొట్టమంటే ఐదు తారీఖు నాడు పదిహేను వేలు కొట్టినా తర్వాత ఆరు తారీఖు నాడు కడవ పసిలు కొట్టినా రెండుసార్లు మూడు సార్లు కుట్టినా కుట్టిన తర్వాత నీకు ఆవులు వస్తున్నాయి బయలుదేళ్ళి ఆయన్ని కొట్టమంటే ఇంటికి వచ్చినాక అని చెప్పి నేను కుట్టలేదు ఇక మూడు రోజుల తర్వాత నేను స్విచ్ ఆఫ్ చేసిన స్విచ్ ఆఫ్ చేస్తే మళ్ళీ తర్వాత నేను సైవర్లో కంప్లీట్ కంప్లైంట్ ఇచ్చాను చేసి మా డబ్బులు మాకు వచ్చేటట్టుగా మాకు న్యాయం చేయాలని కూర్చున్నాను డబ్బుల సంచిని దొంగలించేందుకు యత్నించిన వ్యక్తిని స్థానికులు పట్టుకున్న సంఘటన కామారెడ్డి జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది బిక్కలూరు మండలానికి చెందిన వ్యక్తి ఓ బ్యాంకు ఏటీఎం నుంచి లక్ష రూపాయల నగదును డ్రా చేసుకుని ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా నకిలీ డీఎస్పీగా పలు నేరాలకు పాల్పడిన నెల్లూరు స్వామి అనే వ్యక్తి స్కూటీపై వెంబడించాడు వద్ద నుంచి డబ్బుల సంచిని కొట్టేసేందుకు ప్రయత్నించాడు ఈ క్రమంలో ఇద్దరు వాహనాలపై నుంచి కింద పడ్డారు ఇక చోరీకి యత్నించిన వ్యక్తి పారిపోయేందుకు చోరీకి యత్నించిన వ్యక్తి పారిపోయేందుకు పరిగెత్తుతుండగా స్థానికులు పట్టుకుని దేహశుద్ది చేశారు అనంతరం పోలీసులు నెల్లూరు స్వామిని పోలీస్ స్టేషన్కు తరలించారు ఇక గతంలో నెల్లూరు స్వామి నకిలీ డీఎస్పీగా అవతారమెత్తి పలు నేరాలకు పాల్పడి జైలు నుంచి విడుదలయ్యాడు ఏమంటావు సార్ అంటే ఈ రంగేదరా శాంతృష్ణ కటొంట నికాయ ఇంకా రాయ్ కూడా టైప్ చేద్దాం లైబ్రరీ పైస రావని అన్నాడు ఆడె సానిడి ఆ నీకు దేర పైసలేవాని చెప్పేసారు అంటేనే ఆయన దేర బిల్లు చూలా హీరోనో తీయనిది పేగు తెంచుకొని కన్నబిడ్డను ఆదరించి లాలించటం పరిపాటే కానీ తల్లిచ్చే పాలు సరిపోక అల్లాడుతున్న మేక పిల్లలు వేరే జాతికి చెందిన శూనకం అక్కున చేర్చుకొని నిత్యం తన పాలను పంచుతుంది ఈ విభిన్న మాతృత్వం ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రగొండ మండలం మంగయ్య బంజర్ గ్రామంలో నునావత్ హేమ్లా అనే మేకల కాపరింట్లో చోటు చేసుకుంది హేమ్లా తన మేకలను రోజు మేతకు తోలుకుపోతుంటాడు కుక్కను సైతం మేకలకు రక్షణగా తనతో పాటు ఉంచుకుంటాడు ఇక ఈ క్రమంలోనే ఒక మేకకు మూడు పిల్లలు జన్మించాయి దీంతో మూడు పిల్లలకు సరిపోను పాలు మేక అందించలేకపోతుంది ఇక ఇది రైతు హేమ్ల గుర్తించలేదు కానీ ఎప్పుడు మేకల వెంటే ఉండే కుక్క దీన్ని పసిగట్టింది కాగా కుక్క కూడా ఇటీవలి పిల్లలకు జన్మనిచ్చింది ఇక విభిన్న జీవి అయినా అక్కున చేర్చుకొని పాలందిస్తూ మాతృత్వాన్ని పంచుతున్న మూగజీవిని చూసి నేటి మనిషి నేర్చుకోవాలని ఈ ఘటన చూసిన వారు వ్యాఖ్యానిస్తున్నారు

I'm <laughs> ready.

పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గురువారం రోజున పలు ప్రైవేట్ ఆసుపత్రులను తనిఖీ చేశారు జిల్లా వైద్యాధికారి డాక్టర్ అన్నా ప్రసన్న కుమార్ ఈ సందర్బంగా వారు మాట్లాడుతూ ఈ నెలలో ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న స్కాన్ సెంటర్లు తనిఖీ చేయడం జరుగుతుందని రాష్ట వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు గర్భస్థ శిశువు లింగ నిర్దారణ పరీక్షలు చేయడం చట్టరీత్యా నేరమని తెలిపారు ఇలాంటి పరీక్షలు నిర్వహిస్తే ఐదు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని అన్నారు గర్భవతులకు స్కానింగ్ ఎందుకు చేస్తున్నారు అనేది రికార్డు ఉండాలని రికార్డులు తీసివేస్తే చర్యలు తప్పని హెచ్చరి

డెంగ్యూ ఫీవర్ అవుతుంది అది తీవ్రం అయిపోయి ఇక్కడ కూర్చుంటే డాక్టర్ లేరు డాక్టర్ లేరు ఇక్కడ ఈరోజు మరి పొద్దున్న కూర్చుంటారు జ్వరం వస్తాయి జ్వరం వచ్చిందని చెప్పేవా మీ అమ్మలు చెప్పేవా అయ్యో మా బిడ్డ జ్వరం వచ్చిందంట కరెంట్ రెండో నువ్వు అనుకుంటున్నారు విడుగుతో విడుగుతూ పరిస్థితి కూడా దిక్కు ఇక్కడ లేదా డాక్టర్లు ఎక్కడ లేదు

నమస్కారం నేను మీ డిఎంఎండి డాక్టర్ అన్న ప్రసన్న కుమారి ఈ నెలలో ప్రత్యేకంగా ఈ స్కాన్ సెంటర్స్ అన్నిటినీ తనిఖీ చేయడం జరుగుతూ ఉంది ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది స్పెషల్ డ్రైవ్ ఏంటి అంటే ఈ పీసీపీఎన్డిటి యాక్ట్ ఏదైతే ఉందో గర్భస్థ శిశువు యొక్క లింగ నిర్ధారణ చేయడం అనేది చట్టరీత్యా నేరం సో ఇది ఎంత నేరం అంటే ఐదు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది అన్నట్టు అంటే దీనిలో ఏంటంటే ప్రాథమికంగా ఇక్కడ స్కాన్ ఎందుకు చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఏం చూస్తున్నారు అనేది ఎవ్రీథింగ్ ఆ స్కాన్ మిషన్లో రికార్డ్ అవుతుంది ఉంటుంది అన్నట్టు ఆ రికార్డ్ అయిందాన్ని అలాగే ఉంచాలన్నట్టు అది అది ఏంటి రెండు సంవత్సరాల వరకు కంపల్సరీ ఆ హిస్టరీ అనేది దానిలో ఉండాలి అది అందరూ పాటించవలసిన పద్ధతి ఇది అట్టపోయి ఏదో వంకలు చెప్పేసి ఇట్లా అయింది అట్ల అయింది అని ఎందుకు పోయింది హిస్టరీ లేదు అని అంటే కుదరదు ఇవన్నీ చాలా జాగ్రత్తగా స్ట్రిక్ట్గా మేము చూస్తూ ఉన్నాము కాబట్టి తగిన చర్యలు తీసుకుంటాము అందరి అందరి మీద కూడాను అన్ని స్కాన్ సెంటర్స్కి వస్తున్నాము అందరినీ చూస్తాము ఎక్కడ తప్పు జరుగుతున్నట్టుగా ఏమాత్రం మా మా నోటీస్కి వచ్చినా కూడా మేము దాని మీద చట్టరీత్యా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది కూడాను ఈ రాష్ట్రంలో ఎట్లా ఉందో అలాగే మన జిల్లాలో కూడా ఈ మేల్ ఫీమేల్ సెక్స్ రేషియో కొంచెం ఎక్కువగానే ఉంది అంటే ఆడపిల్లల సంఖ్య తక్కువగా ఉంది అది అలా ఉండటానికి వీలు లేదు కావాలని మరి సెలెక్టివ్గా మరి అబార్షన్స్ చేయించుకుంటున్నారా ఏంటి అనే దిశగా ఈ తనిఖీలు అన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి మేము రికార్డ్స్ రిపోర్ట్స్ అవన్నీ కూడా చాలా సున్నిశంగా పరిశీలిస్తూ ఉన్నాము కాబట్టి దీన్ని ఏదో ఇన్ని రోజుల్లాగా లైట్ హార్టెడ్గా తీసుకుంటే కుదరదు చాలా సీరియస్గా ఉంది గవర్నమెంట్ కూడాను కాబట్టి మమ్మల్ని స్పెషల్ డ్రైవ్లో ఇవి చేయమన్నారు కాబట్టి మేము అందరం చేస్తూ ఉన్నాము ప్రత్యేక నిపుణులు కూడా మా బృందంలో ఉన్నారు సో ఎవరీ స్కాన్ మెషిన్ని ఓపెన్ చేసి మేము అన్నీ చూస్తూ ఉన్నాము కాబట్టి ఎవరు కూడాను ఫౌల్ ప్లే చేస్తే కనుక ఏ డాక్టర్ తప్పించుకోలేరు ఇది ఒక హెచ్చరికగా భావించాలని నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ చేస్తూ ఉన్నాము అంటే కొన్ని కొన్ని దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇలాగే ఏది హిస్టరీస్ ఉంచుకోపోవడము రికార్డ్స్ లేకపోవడము లేకపోతే రిజిస్టర్స్ లేకపోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు అవన్నీ పార్ట్ ఆఫ్ పౌల్ ప్లే అంటే ఏంటంటే మిస్గైడ్ చేయడానికి మనకు అక్కడ ఏం జరుగుతుంది అనేది తెలియకుండా ఉండడం కోసం వాళ్ళు మాస్క్ చేసుకోవడం కోసం ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తా ఉన్నారు అది అందరికి తెలుస్తానే ఉంటుంది ఎంత చదువుకున్న డాక్టర్స్ కూడాను ఇలా చేయాలని ప్రయత్నించడం అనేది కరెక్ట్ కాదు ఇది అంత అవసరం లేదు అసలు మేము వచ్చి మేము చెప్పి ఏదో యాక్షన్ తీసుకునే వరకు వెయిట్ చేయొద్దు అంత క్వాలిఫైడ్ డాక్టర్స్ కదా మనం చిత్తశుద్ధితో పని చేయాలి కదా మనం ప్రాపర్ అల్టిమేట్లీ మనం పబ్లిక్కి మేలు వాళ్ళం అవ్వాలి కానీ సిస్టమ్ని సమాజాన్ని దెబ్బతీసే దిశగా మనం అలాంటి అంటే అరాచకము లేకపోతే అనైతికమైనటువంటి పనులు చేయొద్దు అనేది నేను మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నాను జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని ఉమ్మడి కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ చింతా సురేష్ బాబు ఆలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తేనెకల్ వెంకప్ప పిలుపునిచ్చారు దేవనకొండ మండల కేంద్రంలోని లక్ష్మీరంగ కళ్యాణ మండపంలో నాయకులతో సమాపేశం నిర్వహించి కూటమి ప్రభుత్వ హాయంలో ఇరవై కోట్ల అభివృద్ది పన్ను పూర్తయ్యాయి మరో ఇరవై కోట్లు ప్రతిపాదించామని తెలిపారు జనసైనికులు వీర మహిళలు భారీగా సభకు హాజరు కావాలని కోరారు జనసేన పార్టీ యొక్క లక్ష్యాన్ని మన ఈరోజు మన పెద్దలు చెప్పినట్టు సార్ చెప్పినట్టు ఆయన యువతంతో రక్తంతో నేను ఆరు సింహ ఆరు ఆరు మండలాలు ఆరు సింహాలు ఉంటే చాలు పెద్ద ఉంటే చాలు నియోజకవర్గం ఒక స్థాయి నిలబడి తాత్కాలిక ప్రయోజనాల కోసం కొంచెం లేట్ అయినా ఈరోజు కార్పొరేషన్ డైరెక్టర్ అయ్యారు రేపు వీరు చైర్మన్ కావచ్చు వీరు ఎమ్మెల్యే కావచ్చు ఎవరు కాదు వీళ్ళు ఎమ్మెల్యే తప్పు లేదు వయసు ఉంది ఇంకా సమయం ఉంది ఓపీ పట్టణం తప్ప మీరు ఎన్నమైనా మా తల్లి ఉంది ఆయన ఉంటారు భవిష్యత్తు మీకు పునాది అవడం తప్పు ఇచ్చేది ఏం లేదు పెట్టుకోండి ఇంతవరకు మీరు కోర్టు నడవచ్చు మీరు కోర్టు ఖర్చు పెట్టండి ఏ రోజు ఒక రూపాయికి ఆశించలేదు ఎందుకంటే కనీసం భవిష్యత్తు కోసం కళ్ళగా అంత కష్టపడి నిలబడినప్పుడు మనలాంటే నిలబడకపోతే కనీసం ప్రశ్నించేవాడు లేకపోతే గ్రామస్థాయి ప్రశ్నించేవాడు లేకపోతే తీసుకుంటుంది కాబట్టి ఎన్నో అక్రమాలు ఉన్నాయి ఇలాంటి ఈ రోజు మనం మీరు తిప్పి కొట్టాలి అభివృద్ధి ఎలా చేస్తామని చెప్పేసి ఎస్ పథకాల గురించి మాట్లాడేవారు అది కూడా చెప్పండి సంపద సృష్టించడానికి ఉద్యోగ కల్పనలకు కొంత సమయం పడతాది ఈ రోజు వాళ్ళకి పరిశ్రమలు రావాలనుకున్నప్పుడు పంటలు పండాలనుకున్నప్పుడు కాలు నుండి సాగు రాకాలు అవుతాయా డబ్బులు జోలు వేస్తే ఉంటాయి ఒకసారి అడగండి అన్ని సంపాదన ఆటోమేటిక్ గా పథకాలు కూడా ఆటోమేటిక్ సరైన సమయంలో సరైన విధంగా అందుతాయి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన జనసేన జెండా ఎగురుతుందంటే ప్రతి ఆఫీసులో వీళ్ళు ప్రశ్నిస్తారన్న పనులు చేసుకుంటే బలి ఆ విధంగా నిలబడే స్థాయికి తీసుకుంటూ జనసేన పార్టీ ఇంకా ఉద్యోగ భవిష్యత్తులో మీరు అందరూ నాయకులు అడగడానికి మనస్ఫూర్తిగా గౌరవించారు శ్రీ లక్ష్మీరంగ కళ్యాణ మండపంలో జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని ఆలూరు జనసేన తేర్నకల్ ఎంకప్ప పిలుపు తెలంగాణ రాష్టంలో ప్రసిద్దిగాంచిన యాదగిరిగుట్ట ఆలయానికి టీటీడీ తరహాలో ట్రస్ట్ బోర్డు మేకపిల్ల ఆకలి తీర్చిన శూనకం గర్భస్థ శిశువు లింగ నిర్దారణ పరీక్షల నేరం జిల్లా కేంద్రంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ అన్నా ప్రసన్న కుమారి